ఇంకా మనోహరి మీద రాథోడికి డౌట్ వస్తుంది, ఏదో ప్లాన్ చేస్తుందని చెప్పి. ఇంకా వెంటనే మిస్సమ్మకి ఫోన్ చేసి చెప్తాడు రాథోడు అయితే మాత్రం. ఇంకా మనోహరి ఫస్ట్ గోల్డ్ కొంటది. ఎందుకు కొంటున్నారు మేడం అంటే ఏం చెప్ప సైలెంట్గా ఉంటుంది. అలాగే ఒక పాడుపడిపోయిన కన్స్ట్రక్షన్ ఉన్న బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఎవరితో మాట్లాడి వచ్చింది అని చెప్పి ఈ విషయాలన్నీ కూడాను బాగీకి ఫోన్ చేసి చెప్తాడు రాథోడైతే. ఇంకా బాగీకి అర్థమైపోతూ ఉంటుంది, ఈ హోమంలో మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది అని చెప్పి. ఇంకా అప్పటికే బాగి చిన్న అరుంధతిని అమర్ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. ఇంకా మనోహరి వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి ఎదురుగా చిన్న అరుంధతి ఉంటుంది బుజ్జమ్మ. ఎందుకు ఇక్కడ ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి అయితే మాత్రం. ఇంకా చెంబ ఇలా చెప్తూ ఉంటుంది, బాగి పంపించింది ఇక్కడే ఉంటుందంట పా చిన్న అరుంధతి అని చెప్పేసి మేడం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే నాకు అర్థమైంది, మనం రేపు హోమం చేస్తున్నాం కదా, అందుకని చెప్పి ముందుగానే బాగికి తెలిసి ఉంటుంది, అందుకని చెప్పి బుజ్జమ్మని ఇంటికి పంపించేసింది ఇక్కడికి అమర్తో ఉండడానికి అని చెప్పేసి. ఇంకా మనోహరి అది ఎంత ఆపాలని ట్రై చేసినా సరే నేను చేసిన ప్లాన్ ముందు ఏమీ అవ్వదు, నా ప్లానే గెలుస్తుంది చూడు చంబా అని చెప్పి చెప్తూ ఉంటుంది. చంబాతో అయితే మాత్రం ఏమో ఏం జరుగుతుందో ఇందులో, నువ్వు ఓడిపోతావో ఏమో, అసలే ఈ పిల్లకి అతీత శక్తులు కూడా ఉన్నాయి కదా అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరితో. చంబ అయితే మాత్రం ఏం కాదు, నేను చేసిన ప్లాన్ ఈసారి ఎవరు కూడా ఓడించలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక గుళ్ళో అమరోళ్ళలో కూర్చొని భుజమ్మ అయితే పూజకి రెడీగా ఉంటా ఉంటుంది. ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది, హోమం అయితే మాత్రం ఇంకా అవుతూ ఉంటే ఇంకా మనోహరి అయితే పూజలో కూర్చొని టైం ఎప్పుడు అవుతుందో, ఎప్పుడు తను చెప్పిన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దామా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆ టైం వస్తుంది. ఇంకా చంబ వెంటనే ఆ ఆ షూటర్కి సైక్ చేసి షూట్ చేయని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా మనోహరి అయితే ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే జరిగిపోతుంది, ఆ మెడలో తాళి కూడా పడిపోతుంది అని చెప్పి. ఇంకా అప్పటికే అక్కడికి బాగి దుర్గాదేవి వేషంలో వెళ్ళి ఇంకా త్రిశూలంతో చితగొడుతూ ఉంటుంది ఆ షూటర్ని అయితే మాత్రం, అమర్ జోలికి వెళ్ళకుండా ప్లాన్ ఎగ్జిక్యూట్ అవ్వకుండా. ఇంకా అలా చూసి ఆ షూటర్ కూడా చాలా భయపడిపోతూ ఉంటాడు. బాగిని ఆ దుర్గాదేవి రూపంలో ఫుల్గా చితగొట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఈసారి మనోహరి ప్లాన్ అయితే మాత్రం ఫ్లాప్ అయినట్టే. రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching.